SLBC tunnel వద్ద సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. టన్నెల్లో చిక్కుకున్న వారిని క్షేమంగా తిరిగి తీసుకొచ్చేందుకు సర్వశక్తులు ప్రయత్నిస్తున్నామని చెప్పారు. SLBC ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని మంత్రుల బృందం పరిశీలించింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మంత్రి జూపల్లి కృష్ణారావు ఉన్నారు. అనంతరం ప్రాజెక్టు స్థలంలోని జేపీ కార్యాలయంలో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. సహాయక కార్యక్రమాలపై చర్చించారు. ఈ సమీక్షలో మంత్రి ఉత్తమ్ కుమార్ మాట్లాడారు. దేశంలో అత్యంత నిపుణులైన 10 ఏజెన్సీలు ఈ రెస్క్యూలో పనిచేస్తున్నాయని వెల్లడించారు. Indian Army, Indian Navy, NDRF, SDRF, Singareni, Geological Survey of India, National Remote Sensing అన్నీ కలిసి పనిచేస్తున్నాయని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నారని స్పష్టం చేశారు. ప్రమాదం జరిగిన వెంటనే వేగంగా స్పందించామని చెప్పారు. రెస్క్యూ ఆపరేషన్పై కొందరు చిల్లర రాజకీయం చేస్తున్నారని మంత్రి ఉత్తమ్ ఆరోపించారు. బీఆర్ఎస్ హయాంలో కాళేశ్వరంలో 7 చనిపోతే తామేం మాట్లాడలేదని గుర్తు చేశారు. ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగిన ప్రమాదానికి ఎవరూ బాధ్యులు కాదని చెప్పారు. దేశంలోనే ఇది గొప్ప ప్రాజెక్ట్ అని చెప్పిన ఆయన ప్రతిపక్షాలు మినిమం సెన్స్ లేకుండా మాట్లాడుతున్నాయని మండిపడ్డారు. బీఆర్ఎస్ హయాంలో 10 ఏళ్ల పాటు ప్రాజెక్టు పనులు నిలిపివేశారని ఆరోపించారు. టన్నెల్లో చిక్కుకున్న వారిని రక్షించే ప్రయత్నం చేస్తున్నామని మంత్రి ఉత్తమ్ అన్నారు. ప్రమాదం జరిగిన స్థలంలో నీరు లీక్ అవుతోందని చెప్పారు. నీటి ఉధృతి కూడా పెరిగిందని రెస్క్యూ టీమ్స్ చెప్తున్నాయని వెల్లడించారు ఆయన.
ఈ విషయాల్లో ఎక్స్పర్టైజ్ ఉన్న అత్యంత సాంకేతిక పరిజ్ఞానం, అనుభవం ఉన్న వాళ్ళని మేము ఇక్కడికి రమ్మని చెప్పాము.
అన్న కందన్న కదలకే ప్లీజ్ ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న.
10 మంది ఏజెన్సీస్ ఇప్పుడు ఈ పనిలో ఉన్నారు.
సినిమా కొంచెం వెనక్కి వస్తా పాయింట్. బస్ బస్ బస్.
భారత సైన్యంలో ఈ టనల్ విషయంలో ఇంజనీర్స్ రెస్క్యూ చేసే విషయంలో అత్యంత నైపుణ్యం, సాహసం, ధైర్యం, మరి అనుభవం ఉన్న వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది. అంటే ఒకసారి ప్రాజెక్ట్ చూస్తే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా గ్రావిటీ ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని హక్కుగా ఉండే కృష్ణా నది తీరాన్ని 30 టీమ్స్ చేస్తే 3.5 లక్షల ఎకరాల ఆయకట్టు నీళ్ళు వస్తాయి.
ఇది ఏడ ఉపయోగించబడతాయి? ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఫ్లోరైడ్ బాధిత ప్రాంతాల్లో, ట్రైబల్ ఏరియాస్లో, దేశంలోనే.
SLBC tunnel వద్ద సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. టన్నెల్లో చిక్కుకున్న వారిని క్షేమంగా తిరిగి తీసుకొచ్చేందుకు సర్వశక్తులా ప్రయత్నిస్తున్నామని చెప్పారు. SLBC ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని మంత్రుల బృందం పరిశీలించింది. రైట్, ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్ ద్వారా చూద్దాం.
ఇప్పుడు వాళ్ళని సేవ్ చేయడానికి నేవీ కమాండోస్ అండ్ ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు ఈరోజు ముందు ఇప్పుడు బయలుదేరి ఒక ఎక్స్ప్లోరేటరీ విజిట్ చేస్తారు. ఇప్పుడు అంటే ప్రస్తుత పరిస్థితి ఏముందని చెప్పి, ఆ తర్వాత రేపు డీప్గా పోయి రేపు వాళ్ళని సేవ్ చేయడానికి బయటికి తీసుకురావడానికి రేపు ప్రయత్నం జరుగుతుంది. ఈ నేవీ కమాండోస్ చాలా హైలీ ట్రైన్డ్ వీళ్ళు, అన్ని కమాండో ఆపరేషన్స్లో వాళ్ళు, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు ఈరోజు ఇప్పుడు కూడా పోతారు ఒక ఎక్స్ప్లోరేటరీ విజిట్ మీద. మళ్ళీ రేపు పొద్దున పోయి they will take a serious. రెండోది జియోలాజికల్ సర్వే వాళ్ళని పైనుంచి సైడ్ నుంచి మళ్ళీ ఒక డీటెయిల్ సర్వే చేయమని చెప్పడం జరిగింది. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా సీనియర్ ఆఫీసర్స్ వచ్చారు. రేపు ఉదయం NGRI, I think it stand for National Geophysical Research Institute of India, వాళ్ళు కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ నుంచి వాళ్ళ హెడ్గా పనిచేసిన జనరల్ హర్పాల్ సింగ్ కూడా, వాళ్ళు బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్లో పనిచేసిన టన్నల్ ఎక్స్పర్ట్స్ కూడా రేపు మార్నింగ్ వాళ్ళని ఇప్పుడు హైదరాబాద్ చేరుతారు సాయంత్రం, రేపు మార్నింగ్ వాళ్ళని హెలికాప్టర్లో తీసుకొస్తున్నాం. మీకు కూడా ఒక స్పష్టంగా ఒక విషయం తెలియజేస్తుంటే, భారతదేశంలో ఇప్పటివరకు జరిగిన టన్నల్ ఇన్సిడెంట్స్ యాక్సిడెంట్స్లో అత్యంత కాంప్లికేటెడ్ కాంప్లెక్స్ ఇది. సో ఆ స్టేట్ గవర్నమెంట్ మేము 2 లక్ష్యాలతో ముందుకు పోతున్నాం.
ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ముందు ఆ 8 ప్రాణాలు కాపాడడం, అది హ్యూమన్ యాంగిల్తో, మానవీయ దృక్పథంతో అది ముందు హైయెస్ట్ ఫోకస్ మాకు. ఆ తర్వాత ఈ యాక్సిడెంట్ సైట్ యొక్క రిపేర్ అండ్ రెక్టిఫికేషన్, మళ్ళీ ఏ విధంగా ముందుకు పోవాలి. సీఎం గారు చాలా పర్టికులర్గా సైడ్ నుంచి యాక్సెస్ 12 కిలోమీటర్లు దాటి తర్వాత ఇప్పుడు ఎక్కడ దారిలో యాక్సెస్ లేకపోవడంతో కూడా చాలా ఇబ్బంది అవుతుంది కదా. ఆ 12th kilometre పాయింట్లో అటు నుంచి కానీ ఇటు నుంచి కానీ ఇంకో యాక్సెస్ సైడ్ నుంచి ఆ టనల్లోకి తీసుకొచ్చే అవకాశం చూడండి అని చెప్పి చెప్పడం జరిగింది. We will pursue your option. For the English press, we had a review meeting in the morning with the 10 agencies, national agencies who are doing the work. The 10 agencies are, where is the Indian Army in this? Acha, okay, fine. Indian Army, Indian Navy, Indian Navy Commando Unit, NDRF, National Disaster Response Force, SDRF, State Disaster Response Force, MORTH, Ministry of Road Transport and Highways, Delhi, Singareni Collieries, Hydra, Indian Army and Indian Navy చెప్పాను నేను, Geological Survey of India, Navayuga company వాళ్ళ ఎక్స్పర్ట్స్ కూడా, ఎల్ఎన్టీకి ఈ టనల్స్ చూసి 40-45 ఏళ్ళు టనల్స్లో అనుభవం ఉన్న క్రిస్ కూపర్ గారు, then National Geological Research Institute. ఇప్పుడు ఈ 11 సంస్థలు కూడా ఒక యూనిఫైడ్ కమాండ్ కింద కోఆర్డినేటర్ మన స్పెషల్ చీఫ్ సెక్రటరీ అరవింద్ గారి ఆధ్వర్యంలో ఇవి పనిచేస్తున్నాయి. ఆల్మోస్ట్ ఎవ్రీడే నేను కూడా ఇక్కడికి వస్తాను. మరి జరుగుతున్న కార్యక్రమాలు అవన్నీ కూడా ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారికి బ్రీఫ్ చేస్తున్నాం.
Sir, what are the challenges? 4 दिन हो चुके हैं, challenges क्या अभी तक 4 दिनों में?
ఛాలెంజెస్ है साहब की the combination of water and silt is about 15 to 18 feet high for about 200 meters, and there is no access from any side. So आप सोच लीजिए, आप 5 feet 8 है ना, आप अंदर जाएंगे. So if it is pure water, they could have gone in. Any other way, any other access, they could have gone in. Now for anybody to go in is also becoming difficult. There is no other access. And then the water and the silt is increasing.
And also moving to the towards the exit. One other danger that some of the experts are saying is that the tunnel is still unstable. So actually you should wait for another day or two to try anything. So having kept everybody's opinion in mind, we have come across a middle path and trying our best.
अगर हम सर इस प्रोजेक्ट की फ्यूचर की बात करें, I think 2007 से पहले से 2007 के आसपास से शुरू हुआ है, 2025 में हम कांग्रेस गवर्नमेंट ने इसको फिर से री इनिशिएट किया है। इंसिडेंट हुआ है, अब इसको पहले तो हम डिले कितना हो सकता है और क्या फ्यूचर प्लान होंगे government?
See, I can only say one thing. This project, when completed, will be a boon to the most backward regions of Telangana, the tribal areas, and they're also fluoride affected. We are very keen to complete the project. Like I explained in detail in the morning, water comes from the bottom of Srisailam Reservoir, comes by gravity, 30 TMC of water, which will irrigate 3 to 4 lakh acres and be a huge source of drinking water. We are very keen. Now, how much delay, how to go forward, will be the next phase.
Sir, what are the chances of survival of the workers here, sir?
We are not able to do any guesswork on that. But so far, we have not been able to establish contact.
Sir, ఇందాక సీఎం గారు సూచించారని మీరు చెప్పినట్లుగా సైడ్ నుంచి తవ్వడానికి ఎంతవరకు పాసిబిలిటీ ఉంది?
See, that also we are going to make a, and we have told the present agency, we have told the Geological Survey of India, we are going to do a serious effort on that.
Geological వాళ్ళు ఏం చెప్పారు సార్?
40 మీటర్ల మేరనే ఇబ్బందికరమైన పరిస్థితి
Yes.
ఉండేటువంటి 10 టీమ్స్ లో ఏ దాని ద్వారా దాన్ని రెక్టిఫై చేసే అవకాశం ఉందా?
అందుకోసమే వాళ్ళకి నేవీ కమాండోస్ మేము ఏమని చెప్పినామంటే, మీ మొత్తము ఆ ప్లాన్ ఎట్లా చేసుకోండి అంటే ఆ 40 మీటర్లు క్రిస్ క్రాస్ చేసి చూడండి అని చెప్పడం జరిగింది. నా లేటెస్ట్ ఇద్దరు అంటే ఇప్పుడు టెక్నికల్ ఇష్యూస్ నేవీ వాళ్ళు డిసైడ్.
సార్, ఈ రెస్క్యూ టీమ్స్ మొత్తానికి రెండో రోజుకు ఈ రోజుకు తగ్గాయి, అంటే నెంబర్ ఆఫ్ టీమ్ మెంబర్స్ తగ్గారు అన్నది ఒక వార్త వినిపిస్తుంది. అది ఎంతవరకు?
నోబడి, నో, ఎవరు తగ్గలేదు. In fact, number of agencies and the number of national agencies and the number of people involved are more now. It is, for example, dewatering. మొన్న మొదటి రోజు కొద్దిగా మొదలు పెట్టాము, ఇప్పుడు ఫుల్ ఫ్లెష్ డీవాటరింగ్ జరుగుతుంది. 12 అవర్స్లో మొత్తం డీవాటరింగ్ అయిపోవాలని మేము జయప్రకాష్ వాళ్ళు హామీ కూడా ఇచ్చారు. రేపు మార్నింగ్ వచ్చినాక మళ్ళీ ఒకసారి చెక్ చేస్తాం.
అంటే ఈ రెస్క్యూ ఆపరేషన్స్ మొత్తంలో
డీవాటరింగ్ రేట్ ఎంత?
I can ask them, but ingress is about 3,600 to 5,000 liters per minute.
పూట
అదే 3500 to
అదే dewatering 3,000 to 5,000.
Dewatering కాదు, నోటి లోపలికి వచ్చే నీళ్ళు inflow
seepage inflow.
Can you repeat again, sir, number? 3,000?
3,600 to 5,000 liters per minute inflow.
ఇంట్లోనా sir?
So inflow తీసేస్తూ స్టాగ్నెంట్ వాటర్ కూడా తీసేయాలి. ఆ విధంగా ప్లాన్ చేసినాం. We request for, I mean, for your patience. We thank you for your cooperation. I can only assure you that the state government is doing everything possible to save the lives of people.
Sir, geological report
Thank you.
బాధిత కుటుంబాలు జార్ఖండ్ నుంచి వచ్చాయి కదా సార్, వాళ్ళతో మీరు మాట్లాడారు బాధిత.
ఏమైనా
మాట్లాడతాము. See, we will take care in all ways. We will take care. We have told the company also, and the state government also will take care. Okay.
Sir, geological report ఏమైనా వచ్చిందా సార్? లోపలికి వెళ్ళిన వాళ్ళు బయటకు వచ్చారా?
They're doing the studies. I'm not sure about that. Okay.
ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో కొంత అక్కడ చేయడానికి వీలు లేదని.
Yes, అంటే కొంత అంటున్నారు, but we are continue our efforts. Okay, thank you.